ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి యారబ్బా యజమాని ఇది ఎత్తుగల బాపా ఏనా నిందేనా ఇది రేటు?
ಒಂದು ಒಂದು ಐವತ್ತು.
ಒಂದು ఐవత్తు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లక్ష యాభై వేలకు చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మనకు కాడి, ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినా? ఎన్ని పళ్ళు ఉన్నాయా? కడ మలపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి? ఏడం కట్టుకున్నచ్చంటారా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి? సింధువాలం. ఇక్కడ ఓసల్లి పక్కన. రైతులేనా? మీ పేరు?
Maresh.
మరి నెంబర్ చెప్పండి మీది.
Nine seven four zero
Nine seven four zero next
nine seven four zero six nine eight one five eight.
six nine eight one last five eight. ఒకటి యాభై చెప్తున్నారు కానీ ఎద్దులైతే మంచి సైజే కనిపిస్తున్నాయి. ఈ రేట్ ఏం ఫిక్స్ కాదు కావచ్చు, బేరం కూడా ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. ఎద్దులైతే మంచి సైజులోనే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి గూళ్యం శ్రీ శరణ గాలింగేశ్వర స్వామి ఆశీస్సులు నిర్వహిస్తున్నటువంటి గూళ్యం ఎద్దుల జాతరలో భాగంగానే ఈ వీడియో మన రైతు సోదరులకు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.